హాయ్ అండి, నేను మీ వర్ష అండి. ఎవరైనా కూడా మనం ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేసినప్పుడు నా హోటల్ గురించి నేను గొప్పగా చెప్పుకోవడం కాదు, కానీ కష్టం అనకుండా మనం భరించుకొని చేస్తే కనుక మనకు ఫలితం అనేది అయితే కంపల్సరీ కనబడుతుంది. గత పదిహేను సంవత్సరాల క్రితం అయితే నేను నా హోటల్ పెట్టినప్పుడు ఇంత ధైర్యంగా అయితే అసలు లేను. ఇప్పుడు నేనైతే నాలాంటి వాళ్ళకు ఒక నలుగురికి ఒక పనిని నమ్ముకుంటే మనం విజయం సాధించగలమని మాత్రం నేను ఖచ్చితంగా చెప్పగలను. ఈరోజు నా మాస్టర్లు నేను ఒక నలుగురికి జీవితాలను ఇచ్చి నేను నా జీవితం దీని మీద గడుపుకుంటూ నా పిల్లలని ఆదుకుంటూ నేను అందరిలాగా నేను కూడా ఒక మనిషిని అని చెప్పేసి నేను నిరూపించుకున్నాను. ఒంటరి జీవితాన్ని గడుపుకుంటూ అలాగా ఎంతోమంది కష్టాన్ని నమ్ముకుంటే మాత్రం పక్కా పైకి వస్తారు. అలాగే మన బిర్యానీ గురించి కూడా, ఇగో బిర్యానీ కొత్తగా పెట్టిన మన బిర్యానీ కూడా ఒకసారి టేస్ట్ చేయండి. ఎవరన్నా తినని వాళ్ళు ఉంటే మంచూరియా రైసు ఎనీ టైం అవైలబుల్గా దొరుకుతుంది మన దగ్గర బిర్యానీ కూడా. మీకు పార్సల్ ఆర్డర్లు కావాలన్నా చిన్న చిన్న ఫంక్షన్లకు దానికి దీనికి దేనికన్నా కావాలంటే కూడా మేము పంపిస్తాం వేసి. నెంబర్ కూడా నేను మీకు ఇన్స్టాలో పెట్టాను, నేను చూసి ఆర్డర్ పెట్టుకోండి.